అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. గవర్నమెంట్ ఫర్నిచర్ వాడుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి సంబంధించినటువంటి టాపిక్ ఇప్పుడు మన వీడియోలో మాట్లాడబోతున్నాం. అసలు ఈ ఫర్నిచర్ గొడవ మరలా ఎందుకు బయటకు వచ్చింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కొత్త రోజులండి, గుర్తున్నాయా చాలా మందికి ఏం జరిగింది అనేది? 2019 మే 30న ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత 2 నెలలకే అప్పటి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారి ఇంట్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ ఉందనే ఆరోపణలు అయితే రావటం జరిగింది. ఆరోపణలు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు చాలా పెద్ద దుమారం అయితే రేపారు ఈ వైసీపీ వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు. ప్రభుత్వ నిధులతో కొనుగోలు చేసినటువంటి ఫర్నిచర్ను ఇంట్లో పెట్టుకున్నారని కేసులు కూడా నమోదయ్యాయి. అయితే అప్పటి పరిస్థితుల్లో 2014-19 మధ్య ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో మాట్లాడేటటువంటి అవకాశాలు ఇవ్వలేదని వైసీపీ సభ్యులు ఆరోపించేవారు. మైక్ కట్ చేశారని కూడా విమర్శలు రావడం జరిగింది అప్పట్లో. అదే మనసులో పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలు జరిగాయని అప్పట్లో టీడీపీ వర్గాలు కూడా ఆరోపించడం జరిగింది కోడెల శివప్రసాద్ గారి విషయంలో. చిన్న చిన్న ఆరోపణలు, ఫర్నిచర్ వివాదం, కేసులు, ఈ పరిణామాల తర్వాత కోడెల శివప్రసాదరావు గారు తీవ్ర మనోవేదనకు గురైనటువంటి సందర్భాలు మనం చూసాం. అలా తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. 40 ఏళ్ల రాజకీయ జీవితం గడిపినటువంటి వ్యక్తి చివరకు ఇలాంటి ఆరోపణలతో ముగిసిపోవడం అప్పట్లో పెద్ద చర్చగా మారింది. ఇప్పుడు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కీలక వ్యాఖ్యలు చేశారండి. ఇప్పటి బడ్జెట్ సమావేశాల్లో ఆయన చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవి వీడి 20 నెలలు అయినా కూడా ప్రభుత్వ ఫర్నిచర్ ఇంకా తిరిగి ఇవ్వలేదని అనటం జరిగింది. అప్పట్లో కోడెల శివప్రసాద్ గారిపై కేసులు పెట్టినటువంటి వారు ఇప్పుడు ఇదే విషయంలో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు అసెంబ్లీ సాక్షిగా. ఇది వైసీపీకి ఒక రాజకీయ చెంప పెట్టు లాంటిది, చెంపదెబ్బ లాంటిదని విశ్లేషకులు అయితే భావిస్తున్నారండి. అసెంబ్లీ సమావేశాల్లో మరో ఆసక్తికర అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ 2019 2024 మధ్య జరిగినటువంటి పరిణామాలను గుర్తు చేయడం జరిగింది. తనను నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చేశారని, విశాఖ పర్యటన అడ్డుకున్నారని కూడా ఆ సమావేశాల్లో భాగంగా అన్నారు. నాడు మమ్మల్ని అడ్డుకున్న వాళ్ళు ఇవాళ నీతులు చెబుతున్నారు అని వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్ గారు.
మరోవైపు శాసనసభ మండలిలో విద్యాశాఖపై చర్చ సందర్భంగా బొత్స సత్యనారాయణ గారికి, నారా లోకేష్ గారికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలపై 4,000 కోట్ల నుంచి 8,000 కోట్ల వరకు ఆరోపణలు, ప్రతి ఆరోపణలు వినిపించడం జరిగింది. దీనిపైన లోకేష్ గారు బొత్స సత్యనారాయణ గారిపై చాలా ఫైర్ అవటం కూడా జరిగింది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, వైసీపీ సభ్యులు ప్రతి సెషన్లో విమర్శలు చేసి సమాధానం చెప్పే సమయానికి వాకౌట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రశ్నలు వదులుతున్నారు, దానికి తగ్గ సమాధానం చెప్పేలోపు అవి తిరిగి వాళ్ళకే చుట్టుకుంటున్నాయి అన్నమాట. కాబట్టి దాని నుంచి తప్పించుకోవటం కోసం వాకౌట్ చేస్తూ ఉన్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే గతంలో రహదారులు బ్లాక్ చేయడం, ప్రజలకు ఇబ్బందులు కలిగించడం వంటి అంశాలను కూడా సీఎం చంద్రబాబు గారు ప్రస్తావించారు. తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నం, గుంటూరు నుంచి విజయవాడ ప్రయాణాలకు గంటల తరబడి ఆలస్యం జరిగిందని కూడా గుర్తు చేయడం జరిగింది. మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలు రాజకీయ వేడిని పెంచాయనే చెప్పవచ్చండి. రాజకీయ వేడిని చాలా పెంచుతున్నాయి కూడా. శాసనమండలిలో అయితే వైసీపీ బలంగా ఉండడంతో చర్చలు మరింత రసవంతంగా మారుతున్నాయి. ఇక ముందు ఈ రాజకీయ పోరు ఎలా మలుపు తీసుకుంటుందో చూడాలి. ఏదైతే అప్పట్లో కోడెల శివప్రసాద్ గారి మీద ఆరోపణలు చేసి నానా రకంగా మానసిక వేదనకు గురి చేసి కేసులు పెట్టి ఇలా చేసినటువంటి వారు ఇప్పుడు ప్రభుత్వం యొక్క ఫర్నిచర్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా 20 నెలలు కావిస్తున్నా కూడా తిరిగి ఇవ్వకపోవటంలో ఆంతర్యం ఏంటి? ఇది ఖచ్చితంగా రాజకీయ విషయంలో వాళ్ళకి చెంపపెట్టనే చెప్పొచ్చు. మరి దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతున్నప్పటి వరకు సెలవు. జై హింద్.